గుంటూరు జేకేసీ కాలేజ్ మెయిన్ రోడ్లో వస్త్రాలయం శారీస్ అండ్ ఫ్యాబ్రిక్ షోరూంను నూతనంగా ప్రారంభించారు. ఈ షోరూంలో అన్ని రకాల శారీస్ మరియు మ్యాచింగ్స్తో పాటు ఫ్యాబ్రిక్స్ కూడా లభ్యమవుతాయని ప్రొపరేటర్ రమేష్ శ్రీ తెలిపారు. కలకత్తా శారీస్, సూరత్ శారీస్, ఫ్యాన్సీ వర్క్ శారీస్తో పాటు అన్ని రకాల పట్టు చీరలు అందుబాటు ధరల్లో ఉన్నాయన్నారు. కంచి, బెనారస్, పోచంపల్లి, ఇక్కత్తు, మష్రూమ్ వంటి పట్టు చీరలు ఈ షోరూం ద్వారా నగర ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చామన్నారు. ప్రతి ఒక్కరూ షోరూంకు విచ్చేసి వ్యాపార అభివృద్ధికి తోడ్పడాలని కోరారు.
మా దగ్గర అన్ని రకమైన పట్టు చీరలు, కంచి పట్టు, బెనారస్, పోచంపల్లి, ఇక్కత్, బెనారస్, మష్రూమ్ పట్టు అన్ని రకాలమైన దొరుకుతాయి. కలకత్తా శారీస్, సూరత్ శారీస్, ఫ్యాన్సీ వర్క్ శారీస్ అన్ని రకమైన అన్ని అందుబాటు ధరలో దొరుకుతాయి. అన్ని రకమైన ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. నెట్ అట్లా, టిష్యూ, టస్సర్ అన్ని రకమైన దొరుకుతాయండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మ్యాచింగ్స్ దొరుకుతాయి. శారీ మ్యాచింగ్స్, లైనింగ్స్, ఫాల్స్ అట్లా దొరుకుతాయండి. గుంటూరులో ఉన్న ప్రజలందరూ మమ్మల్ని వచ్చి ఆదరిస్తారని కోరుకుంటున్నాను.